వివేక హత్య కేసులో Dastagiri అప్రూవర్గా మారిన తర్వాత ఆ Dastagiri ఒక చెడు సాక్ష్యం, రాంగ్ విట్నెస్ ఇవ్వవలసిందిగా కోరుకుంటూ 20 కోట్లు ఆశ చూపించారు. తర్వాత దానికి నిరాకరించేసరికి నిన్ను లేపేస్తా ఉన్నారు. దానికి కూడా భయపడకుండా ఉండేసరికి ఇప్పుడు ఆయన వద్దకు డాక్టర్ల వేషంలో ఒక పెద్ద గూండాని పంపిస్తున్నారన్నమాట. ఏమిటండి ఇదంతానా? ఏమిటి అసలు నీకు దస్తగిరికి సంబంధం ఏమిటి? అసలు నీకు వివేకానంద రెడ్డి హత్యకి సంబంధం ఏంటి? నువ్వెందుకు దస్తగిరిని హత్య చేసేందుకు 20 కోట్లు సుపారీ పెట్టావు? ముందు 20 కోట్లు ఆయనతో రాంగ్గా విట్నెస్ చెప్పించడం కోసం పెట్టావు, హత్య చేయించడం కోసం పెట్టావు. అలాగే ఆయన దగ్గరికి అంటే కిరాయి హంతకుల్ని డాక్టర్ల వేషంలో పంపించావు. ఇదంతా ఎందుకు చేస్తున్నారు జగన్ రెడ్డి గారు? అంటే మీరు చెప్పిన మాట ప్రకారంగా మీకు హత్యకి సంబంధం లేదు, అవినాష్ రెడ్డికి హత్యకి సంబంధం లేదు. మరి ఏ సంబంధం లేకుండా మీకు ఎందుకు ఈ ఆరాటం, మీకు ఎందుకు ఈ ఆక్రోషం, మీకెందుకు ఈ కేసుతోనే మీ జీవితం ముడిపడుతుందన్నట్టుగా అసలు మీ పార్టీ తాలూకు ప్రతిష్టని పూర్తిగా హంతకుల ముఠా అనిపించుకునేలాగా ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. ఒకవేళ వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళకైనా అర్థం అయితే చెప్పొచ్చు. ఎందుకంటే అప్రూవర్గా మారాడు, తర్వాత ఆయన హత్యని కళ్ళకు కట్టినాడు చెప్పాడు మాట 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 పెరిగిపోవడం, ముక్కు మీద గుద్దడం, ఇంకేదో గొడ్డలతో 17 సార్లు నరకడం, లేకపోతుంటే తనే కత్తితో పోవడం, ఎవరు చెప్తారండి ఇవన్నీ? మరి సిబిసిఐడి తెలీదా? లా అండ్ ఆర్డర్స్ మెయింటైన్ చేసిన పోలీసులు తెలీదా? అది నిజమో అబద్ధమో తెలుసుకునేసరికి. అలాగే ఇది ఫక్తు, ఇది రాజకీయం, వాళ్ళు పలానా వ్యక్తి హత్య చేశాడు అని తేల్చిన తర్వాత ఇంకెందుకు సిబిసిఐడి ఆలోచిస్తుంది? ఎందుకు ఆయన అరెస్ట్ చేయకుండా జైల్లో పెట్టకుండా పోలీస్ వర్గాల ఆలోచిస్తున్నాయి? అది ఎలా ఉందంటే అదేదో భగవంతుడికే తెలియాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి తెలియాలి, లేకపోతే కేంద్రంలో ఉన్నటువంటి అధిష్టాన వర్గానికి తెలియాలి. కానీ చాలా బ్యాడ్ నేమ్ వచ్చిందండి. అంటే మీకు మీ పరిపాలనలో రక్షణ ఎవరికి ఉండదా? మీకు ఎదురొస్తే చంపేస్తారా? మీకు ఎదురొస్తే దాడి చేసేస్తారా? ఏమిటిది? ఎక్కడికి వెళ్ళి అవుతుంది? మీ తల్లిని చీపో అన్నారు, మీ చెల్లిని చీపో అన్నారు, మీ వర్గాలు అందరినీ కూడా చీపో అన్నారు. మీకోసం ఉట్టు కట్టుకొని పూర్తిగా బొడ్డుకు మసిరాసుకొని కాలక్షేపం చేసినటువంటి కొడాలి నానికి టికెట్ లేదు, అంబటి రాంబాబుకి టికెట్ లేదు, పేర్ని నానికి టికెట్ లేదు, ఇక్కడ రోజాకి టికెట్ లేదు, అనిల్ కుమార్ యాదవ్ కూడా మీకోసం పాటుపడి అహోరాత్రులు అంటే చావుకు తెగించి కూడా వాళ్ళు వ్యాఖ్యానాలు చేశారే, వారు మీరు చేసింది ఏమిటి? మీరు ఇంత విశ్వాసఘాతకుడిగా ఉంటే మిమ్మల్ని ఎవరు నమ్ముతారు? ఎప్పుడైతే తల్లికి ఆ పదవి లేకుండా చేశారో, ఎప్పుడైతే చెల్లి అసలు రాజశేఖర రెడ్డి బిడ్డ కాదని అనిపించారో, ఎప్పుడైతే మీ బావగారి తాలూకు మొదటి పెళ్లి గురించి వీధిని పడేశారో, అప్పుడే అసలు మీ తాలూకు క్యారెక్టర్ ఏమిటో ప్రజలకు అర్థమవుతుంది. అంటే సొంత రక్తం పంచుకు పుట్టిన చెల్లిని కూడా ఎవరో వేధాలు దరిద్రులు అంటే ఏమిటి, ఏమన్నారు వాళ్ళు? శర్మిలా శాస్త్రి అన్నారు. తప్పు కదండి అది. అది రాజశేఖర రెడ్డికి అవమానం కాదండి, ఆయన ఆత్మ క్షోభించదండి. అందువల్ల ఇట్లాంటి హత్యలు లేకపోతే దాడులు, ఇటువంటి కుట్రలు ఏవి మిమ్మల్ని గెలిపించవండి. డెఫినెట్గా మిమ్మల్ని అత పాతాళానికి తొక్కేస్తాయి. మీ తాలూకు అపజయం మామూలుగా ఉండదు జగన్మోహన్ రెడ్డి గారు, మీ అపజయం మామూలుగా ఉండదు. 175కి 175 అంటున్నారు చూసారా, 175 కాదు, ఎన్ని వస్తాయో మనం చూద్దాం. చూసిన తర్వాత ఇంకో వీడియో చేద్దాం. Thank you.